Hi friends, మీ పిల్లలకి కేక్ ఇష్టమా? అయితే హెల్తీగా మైదా అండ్ గోధుమ లేకుండా, గోధుమ పిండి లేకుండా రైస్తో అయితే మనం కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం రైస్ని ముందుగా నానబెట్టుకోవాలి. ఒక నాలుగు గంటలు నానబెట్టేసుకొని నీట్గా వాష్ చేసేసేయాలి. వాష్ చేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ రైస్ వేసుకోవాలి. అండ్ ఉడకబెట్టిన అన్నం అనేది కొద్దిగా తీసుకోవాలి. ఇంకా ఆ అన్నము ఈ రైస్ కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకా ఈ ఉడకబెట్టుకున్న అన్నాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి కొంచెం తీసుకొని. ఇంకా ఇందులోనే కొద్దిగా జీలకర్ర అండ్ కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసి దీన్ని మంచిగా బ్లెండ్ చేసేసేయాలి. బ్లెండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, కొద్దిగా బేకింగ్ సోడా అనేది తీసుకోవాలి. మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లాన్ని కూడా ఇంకా ఇందులో వేసేసుకోవాలి వడకట్టేసి. ఎందుకంటే నలకలు ఏమైనా ఉంటాయి కదా బెల్లంలో, అందుకోసమని ముందుగా కరగబెట్టేసి ఉంచుకున్న ఈ బెల్లాన్ని కూడా ఇందులోకి తీసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ గడ్డలు ఏమీ లేకుండా నీట్గా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఎక్కడ గడ్డలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ కుక్కర్ గిన్నె అనేది స్టవ్ పైన పెట్టేసుకోవాలి రెడీగా. ఇంకా ఒక కుక్కర్ గిన్నె అనేది స్టవ్ పైన పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి అయితే బాగుంటుంది అండ్ కేక్కి. ఇంకా నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి బాగా వేడెక్కినాక ఈ కొబ్బరి అనేది మనం ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఫ్రై అయినాక మన ఈ రైస్ ప్యాటర్న్ ఉంది కదా, దాన్ని ఇంకా వేసేసుకొని మంట అనేది సిమ్లోనే పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇంకా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. చూస్తూ ఉంటే అయిందో లేదనేది తెలుస్తుంది. ఇంకా కుక్కర్ మూత అనేది మనం ఇలా బెల్ట్ అనేది తీసేసేయాలి. ఈ విజల్ ఉంచుకోవచ్చు, తీసేసే వాళ్ళు ఇది కూడా తీసేసేయచ్చు, లేదు ఉంచుకునే వాళ్ళు ఉంచుకోవచ్చు. ఉంచేస్తే ఏంటంటే మనకి తొందరగా కుక్ అవుతుంది, తీసేస్తే కుక్ అవ్వదు అనమాట. కొంచెం లేట్ పడుతుంది, లేట్గా అవుతుంది అంతేనే. చూద్దామా ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. నాకైతే ఇక్కడ ట్వంటీ మినిట్స్ దాకా పట్టింది ఇది కంప్లీట్ అవ్వడానికి. ఇలా ఒక టూత్ పిక్తో చూసుకుంటే టూత్ పిక్కి ఏం అంటకపోతే నీట్గా అయిపోయినట్టేనే. ఇంకా మంచిగా అయిపోయింది. దీన్ని కంప్లీట్లీ చల్లారనివ్వాలి. కంప్లీట్లీ చల్లారిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సైడ్స్ అయితే మనం చెప్పక్కర్లేదు, కొద్దిగా బ్రౌన్ కలర్ అనేది వస్తుంది, ఎందుకంటే డైరెక్ట్గా మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి. అండ్ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.